So mobile న్యూమరాలజీతో కూడా అంటే జీవితంలో మార్పు చేర్పులు, ఆ ప్రభావాలు కూడా ఉంటాయా మేడం?
numerology అంటే అంకెలే కదండి, అంకెల గారడి.
అవును.
ఒక
సో ఇప్పుడు చాలామంది రెండు మూడు నంబర్లు కూడా యూస్ చేస్తూ ఉంటారు కదా.
అవును,
So how can you say ma'am?
పొలిటీషియన్సే కానివ్వండి, సెలబ్రిటీసే కానివ్వండి,
ఒక మొబైల్ నెంబర్ ప్రభావం కూడా మన జాతకాల పైన ఉంటుందంటే అసలు నమ్మశక్యంగా అనిపించట్లేదు. పుట్టిన తేదీనే మన జీవితాన్ని డిసైడ్ చేస్తుందా ఆ ఆ సంఖ్యనే?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
హౌ?
ఎందుకంటే
అంటే పుట్టిన తేదీ మన జీవితాన్ని డిసైడ్ చేస్తుంది అని.
పుట్టిన తేదీ ఖచ్చితంగా అది
మీలాంటి న్యూమరాలజిస్టులు నమ్మాలా, లేదంటే ఇప్పుడు ఎవరైతే సో కాల్డ్ స్వామీజీలను నమ్మాలా? ఏంటిదంతా?
నమ్మకం అన్నది మనిషి పది దారులు వెళ్తే రాదండి.
నమస్తే, welcome to our channel. మనం ఇప్పటివరకు astrology ఇటువంటి numerology కూడా చూసాం. బట్ మొట్టమొదటిసారిగా mobile numerology అనేది ఇప్పుడు నేను తెలుసుకోబోతున్నాను. నాకు తెలిసి ఇది అందరికి కూడా కొత్తగా ఉండొచ్చు. Okay, S S L founder and chairman doctor Veena Saraswati గారితో ఉన్నాము. సో తను న్యూమరాలజీతో పాటు mobile numerology గురించి కూడా చెప్తున్నారు. మరి నిజానికి ఆ ప్రభావం ఎలా ఉంటుంది, అది ఎటువంటి మార్పులను తీసుకొస్తుంది మన జీవితంలో, సో ఇవన్నీ విషయాలు కూడా ఈరోజు మేడంని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మేడం గారితోనే ఉన్నాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి, బాగున్నానండి, సూపర్.
యా, astrology numerology విన్నాను, బట్ మొదటిసారిగా ఈ mobile numerology అంటే నాకు అర్థం కావట్లే, మొదటిసారిగా వింటున్నాను.
ఓకే,
సో మొబైల్ న్యూమరాలజీతో కూడా అంటే జీవితంలో మార్పు చేర్పులు, ఆ ప్రభావాలు కూడా ఉంటాయా మేడం?
తప్పకుండా ఉంటాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం. ఓం నమ శివాయ. numerology అంటే అంకెలే కదండి, అంకెల గారడి.
అవును.
ఒకటి నుంచి తొమ్మిది వరకు ఉన్నదాన్ని ప్రపంచంలో ఎక్కడ పోయినా కూడా సంఖ్యలు ఒకటి నుంచి తొమ్మిది వరకే దాన్ని మనం మల్టిపుల్ చేసుకుంటూ మనం జీవిస్తూ ఉంటాం. సో మొబైల్ లేనప్పుడు కూడా జీవితంలో చాలా మందికి చాలా హ్యాపీగా గడిపిన దినాలు ఉన్నాయి. ఫ్యామిలీతో కలిసిమెలిసి ఆ అనుబంధాలు, ఆప్యాయత అవన్నీ కూడా మనం చూసాం. ఎప్పుడైతే ఈ మొబైల్ అనేది ఎంటర్ అయ్యిందో చాలా మంది జీవితాల్లో చాలా విచిత్రాలు, చాలా కష్టాలు, చాలా ఒడిదుడుకులతో వాళ్ళ గమ్యాన్ని స్టార్ట్ చేశారు. I mean జరుగుతున్నది.
So ఎందుకు ఇలాగా అంటే అది కూడా అంకెలే కదండి. Mobile is number nothing but అంకెలు, దాంట్లో కూడా నంబర్సే ఉన్నాయి. సో అలాగా ఈ నంబర్ నంబర్తో కూడిన మొబైల్ నంబర్, అలాగే మన డేట్ ఆఫ్ బర్త్, ఇవన్నీ కూడా అంకెలతో కూడి ఉన్నాయి కాబట్టి వాళ్ళ జీవితాల్లో ఎలాంటి ప్రభావం ఉన్నది అన్నది మనం తెలుసుకోగలుగుతాం.
సో ఎందుకంటే గ్రహాల ప్రభావం అనేది మన జీవిత జాతకాలతో కూడుకొని ఉంటుంది. డెఫినెట్గా ఆ ప్రభావం అనేది మనకు మనిషి జాతకంలో చూపిస్తుందని చెప్పేసి అది మనందరికీ తెలిసిందే.
ఎస్,
కానీ ఒక మొబైల్ నెంబర్ ప్రభావం కూడా మన జాతకాలపైన ఉంటుందంటే అసలు నమ్మశక్యంగా అనిపించట్లే నాకు.
కరెక్ట్. అది చాలా చక్కగా చెప్పారు డెఫినెట్గా, because అది మీ ఎక్స్పీరియన్స్ మిమ్మల్ని అట్లా మాట్లాడిస్తుంది. ఎందుకంటే numerology అంటే అందరు వింటారు, mobile numerology దాన్ని బట్టి అసలు జీవితాధారం ఎలా ఉంటుంది, జీవితంలో ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నారని అలా కూడా ఉంటుందా, అసలు అదొకటి విద్యనా, అది కూడా దానివల్ల కూడా జీవితాల్లో ఏమవుతుందో తెలుసుకోగలుగుతామా అన్నది ఒక ఆశ్చర్యజనకమైన విషయమే. డెఫినెట్గా అది చేయొచ్చు, తెలుసుకోగలుగుతాము. దానివల్ల ఎంతోమంది లైఫ్స్ని కూడా చేంజ్ చేసిన సందర్భాలు నా లైఫ్లో నేను చేసిన నా నా క్లయింట్స్కి చేసినవే ఉన్నాయి కాబట్టి నేను దాన్ని కాన్ఫిడెంట్గా చేయగలుగుతామని నేను చెప్పగలుగుతాను.
సో ఇంతకుముందు మీరు అన్నారు నైంటీస్ ఎయిటీస్కి వెనక్కి పోతే ఈ మొబైల్ నెంబర్స్ మొబైల్స్ అయితే లేవు.
లేవు.
సో అప్పుడు రానిటువంటి ప్రభావం ఇప్పుడు మొబైల్స్ మొబైల్ నెంబర్స్ వచ్చినాక ఈ జాతకాలపైన ఆ ప్రభావం ఎలా ఉంటుంది మరి?
ఓకే, లై మొబైల్స్ వచ్చిన మెయిన్గా అంటే నైంటీస్ నైంటీ సిక్స్ నైంటీ సెవెన్లో ఒక సామాన్యమైన నోకియా మొబైల్ వచ్చింది. అప్పుడు ఆండ్రాయిడ్ మళ్ళీ ఐఓఎస్ అవన్నీ కూడా మనకు తెలీదు. ఒక మొబైల్ అంతకుముందు పేజర్ ఉండింది కదా. పేజర్ ఏంటి అంటే మనము మొత్తం మ్యాటర్ రాస్తాం, దాంట్లో అంకెలతో ఏముంది, పేజర్కి మనం మ్యాటర్ రాస్తాం, మెసేజ్ లాగా వెళ్తుండే. ఆ తర్వాత మొబైల్ ఎంటర్ అయింది. మొబైల్ లేనప్పుడు కూడా ఫ్యామిలీ చక్కగా కూర్చొని టెర్రస్ మీద వెళ్ళి నైట్స్లో గడపడము కానీ, ఇంట్లో చక్కగా అందరూ ఎన్ని రూమ్లు ఉన్నా అందరం ఒక హాల్లో కూర్చొని మంచి భోజనం చేయడం అది. ఇప్పుడు మొబైల్ వచ్చాక ఎవరి రూమ్లో వాళ్ళు పరిమితము, ఎవరు కలిసి భోజనం చేయట్లేదు. పైగా నువ్వు సింగిల్గా వెళ్తున్నా, భార్యాభర్తలతో వెళ్తున్నావా లేదా, ఫ్రెండ్స్తో వెళ్తున్నావా లేదా, నేబర్స్తో వెళ్తున్నావా లేదా, ఎవరితో వెళ్ళినా వెళ్ళకపోయినా ఖచ్చితంగా మొబైల్తోనైతే వెళ్తున్నావు కదా. మొబైల్ని వెంట పెట్టుకొని వెళ్తున్నాం అంటే అది నీ పార్ట్ ఆఫ్ లైఫ్ అయిపోయింది. Mobile is your part of life. మొబైల్లో ఉన్నదేంటి? అంకెలు. ఆ అంకెలు నీ ప్రభావితం, నీ జీవితంలో ఉన్న దాన్ని ప్రభావితం చేస్తాయి అన్నమాట. సో ఎప్పుడైతే ఇప్పుడు కూర్చొని తింటున్నామండి, సడన్ గా ఫోన్ వచ్చింది, ఒక సభ్యుడు లేచి వెళ్ళిపోయారు, మాటలు, టెన్షన్, ఆ టెన్షన్ వల్ల ఇంట్లో వాళ్ళు డిస్టర్బ్ అయిపోతారు. ఒక మంచి ఎంజాయ్ చేస్తున్న ఫ్యామిలీ లంచ్ చేస్తూ డిన్నర్ చేస్తూ ఉన్నారు, ఒకళ్ళకి ఒక ఫోన్ వస్తే వాళ్ళు వెళ్ళిపోయారు, ఇంకొకరికి ఇంకో ఫోన్ వస్తే వాళ్ళు వెళ్ళిపోయారు, తింటున్నారని కూడా లేదు, ఇక్కడ ఫ్యామిలీతో ఉన్నామనేది కూడా లేదు. Phone is important. Why? Because that is creating disturbances in your life.
దానివల్ల ఆ నంబర్స్ గారడి, నంబర్స్ వాళ్ళ మీద ప్రభావితం, ఇవన్నీ మనకు తెలుస్తుంది.
Okay, how you will get to know all of this?
Okay, ఇప్పుడు జనరల్గా చూసామంటే మొబైల్ numerology లో మెలిఫిక్, బెనిఫిక్, న్యూట్రల్ నంబర్స్ ఉంటాయండి. ప్రపంచంలో అందరికీ వర్తిస్తుంది ఇది, ఓకేనా? So malefic, benefic, malefic, neutral.
Malefic, benefic. Okay,
Benefic అంటే ఖచ్చితంగా ఈ నంబర్స్ అందరికీ మంచి జరుగుతుంది అన్న ఒక అభిప్రాయం. మంచి అంటే అది ఎంతలో ఉండాలో అంతే ఉండాలి. దానికి త్రిపుల్ ఫోర్ అట్లా వెళ్ళిపోతే మంచిది కాదు. One three five six is a benefic numbers. అలాగే న్యూట్రల్ నంబర్, న్యూట్రల్ వచ్చి టూ నైన్. మెలిఫిక్ నంబర్స్ ఏంటి? రాకేష్ అంటాము. మెలిఫిక్ నంబర్ రాకేష్ అని ఎందుకు అంటామే? Rahu, Ketu, Shani, Mahadev. Four seven eight is a Rakesh numbers అన్నమాట, which we shouldn't use much. మనం మన వాడుకలో దాన్ని తగ్గించుకోవడం వల్ల మనకు మంచి. అట్లాని మొత్తంకే లేకపోతే కష్టం ఉండాలి. దానివల్ల ఎంతవరకు ఉండాలి, ఎంత పర్సంటేజ్లో ఉండాలి, ఎంత క్యాలిక్యులేషన్లో ఉండాలి అన్నది మనము వాళ్ళ పర్టికులర్ జాతకం చూస్తే చెప్పగలుగుతాము. ఇప్పుడు మీరు triple four, triple seven, triple eight మీ ఫోన్ నంబర్స్లో ఉన్నాయి అంటే ఖచ్చితంగా నేను హండ్రెడ్ పర్సెంట్ ఒక్కరి నుంచి చెప్పగలుగుతాను, వాళ్ళ లైఫ్లో ప్రాబ్లమ్స్ లేకుండా నడుస్తున్నారా అన్నది అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా ఫేస్ చేస్తున్నారు వాళ్ళు. కోర్ట్ కేసెస్లో ఇరుక్కుపోవడము, హెల్త్ ఇష్యూస్తో ప్రాబ్లం అవ్వడము, రిలేషన్షిప్స్లో ప్రాబ్లం ఉండడము, ఇవన్నీ సంకేతాలు అన్నమాట. So triple four, triple seven, triple eight డెఫినెట్గా మీరు ప్రతి ఒక్క మొబైల్లో చూస్తే ఎయిట్ అనేది సహజంగా ఉంటుంది, సెవెన్ కూడా సహజంగా ఉంటుంది, ఫోర్ అనేది కూడా సహజంగా ఉంటుంది. అది ఉండడమే కాకుండా double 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 four, double seven, double eight అలాగా.
సో మన numerology సో ఎలా బేస్ చేసుకొని, అంటే according to date of birth and contact numbers తోటే మీరు బేస్ చేసుకుని ఈ యొక్క ఫోన్ numerology వారి అంటే జాతక భవిష్యత్తుని చెప్తారా, అసలు ఏంటని?
అవునండి, ఇప్పుడు mobile numerology అని స్పెసిఫిక్గా నేను ఎందుకు చెప్తున్నానంటే నాకు person the just date of birth, original date of birth అని చెప్తున్నాను ఇక్కడ, గమనించాలి. ఎందుకంటే చాలా మంది ఒరిజినల్ పక్కన పెట్టేసి డాక్యుమెంట్స్లో ఒకటి ఇస్తారు, ఎడ్యుకేషన్కి ఒకటి ఇస్తారు, అదంతా దీనికి మనకు వర్తించదు. Original date of birth compulsory కావాలి. అట్ the same time వాళ్ళు ఏ నంబర్ యూస్ చేస్తున్నారో అది కావాలి. ఫర్ సపోజ్ మీరు యూస్ చేస్తున్నారు, మీ మదర్ మీద రిజిస్టర్ అయ్యి ఉంది అది నంబర్, సో మదర్ది కావచ్చు కదా అని మీకు ఒక డౌట్ రావచ్చు. కానీ ఎవరి పేరు మీద తీసుకున్నా కూడా యూస్ చేసేది మీరు కాబట్టి ఆ నంబర్స్ మీకు యాప్ట్ అయిపోయి ఉంటాయి. సో మీరు మీరు యూస్ చేస్తే కనుక ఎవరి పేరు మీద ఉన్నా మీరు యూస్ చేస్తే కనుక మీదేనే మనం పరిగణనలోకి తీసుకొని ఆ మీ original date of birth plus me original mobile number which you're using, ఈ రెండింటిని చూసి మనం చెప్తాం.
ఓకే, సో ఇప్పుడు చాలామంది రెండు మూడు నంబర్లు కూడా యూస్ చేస్తూ ఉంటారు కదా, so how can you say ma'am?
అవును, ఇప్పుడు కరెక్ట్. ఇప్పుడు కొంతమంది అంతెందుకు పొలిటీషియన్సే కానివ్వండి, సెలబ్రిటీసే కానివ్వండి, ఒక ప్రొఫెషనలిజం వాళ్ళు కానివ్వండి, డెఫినెట్గా టూ త్రీ నెంబర్స్ యూస్ చేస్తారు.
ఎగ్జాంపుల్ నేనే ఒక మూడు నెంబర్లు యూజ్ చేస్తున్నాను.
మూడు నంబర్ యూస్ చేస్తున్నారు. సో మూడు నంబర్స్ కాదు, పది నంబర్లు యూస్ చేయండి. అసలు ఆ నంబర్లు మీకు వర్తిస్తాయా, ఆ నంబర్లు మీకు అవసరమా, ఆ నంబర్లు లే మీరు ఎనిమి నంబర్స్తో పెట్టుకొని తిరుగుతున్నారా, మీరు లక్కీ నంబర్స్తో పెట్టుకొని తిరుగుతున్నారా, మీ టోటల్ ఏ విధంగా వస్తుంది, అందులో ఎన్ని బెనిఫిక్ నంబర్స్ ఉన్నాయి, ఎన్ని బెనిఫిక్ ఉన్నాయి, ఎన్ని న్యూట్రల్ ఉన్నాయి, అసలు మీకు అది వచ్చొచ్చే నంబర్ అయినా, ఇవన్నీ మనకు తెలుస్తుంది అనమాట. తెలిసి ఆ మొబైల్ నెంబర్ని చేంజ్ చేసుకోవడానికి మనం సజెస్ట్ చేస్తాము.
సో ఎగ్జాంపుల్ ఇప్పుడు నాదే చెప్పండి, ఇంకా ఎవరిదో ఎందుకు. So nine seven zero three five four three nine three one. So నా నంబర్ ఇది. సో దానికి ముందు ఇంకొక నెంబర్ యూజ్ చేశాను, eight six eight six nine eight two eight nine eight. So ఈ టూ నెంబర్స్
నైన్ నైన్ చాలా అగ్రెసివ్, కోపము, వెంటనే కోపం రావడము, అగ్రెసివ్గా కారణం అవ్వడము, హెల్త్ నైన్ వల్ల హెల్త్ రిలేషన్షిప్స్ ఇష్యూస్ కూడా వస్తాయి. మ్యారేజ్ అయి ఉన్న వాళ్ళకి వాళ్ళ భర్త భార్యల మధ్య కలయిక సఖ్యంగా ఉండకపోవడము, రిలేషన్షిప్స్లో ప్రాబ్లమ్స్ రావడము. అట్లాగే కొన్ని మనం ఇంటర్నల్ కాంబినేషన్స్ చూస్తాం. మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ జాతకం చూస్తాం. జాతకం in the sense mobile number, date of birth చూసి చార్ట్ చూస్తాం. చార్ట్లో మనకి ఏది మిస్ అవుతుంది అన్నది తెలుస్తుంది. బెనిఫిక్ నెంబర్స్ మిస్ అవుతున్నాయా, lucky number మిస్ అవుతుందా, న్యూట్రల్ నెంబర్స్ ఎక్కువ ఉన్నాయా. అసలు చార్ట్లో కొన్ని ఇప్పుడు ఉందండి two two twenty two thousand two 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 thousand two ఇందులో టూలు తప్పితే ఇంకేమైనా కనిపిస్తున్నాయా మీకు?
twenty two. అవును.
ఎలా ఉండాలి వాళ్ళ లైఫ్? ఉట్టి టూ నెంబర్సే ఉన్నాయి నీకు, ఇంకేం లేవు. ఎక్కడ చూసినా టూవే. టూ అంటే అసలు ఇంకా మూడ్ స్వింగ్స్, విపరీతమైన మూడ్ స్వింగ్స్. ఒక్క టూ రెండు టూలు ఉంటేనే లైఫ్ లో చాలా మూడ్ స్వింగ్స్ ఉంటాయి. డీపెస్ట్ ఆఫ్ the deepest ప్రాబ్లంలోకి వెళ్ళిపోవడము, హ్యాపీ అంటే హ్యాపీ అవుతారు, at the same times mood swings constant గా చేంజ్ అయిపోతూనే ఉంటాయి. ఆ బాధలో వెళ్ళిపోయారంటే విపరీత, నాకైనా ఈ లైఫ్ లో ఇన్ని బాధలు నాకే ఎందుకు వస్తున్నాయి. ఒకసారి సూసైడ్ తీసుకునే స్టెప్ లో కూడా ఎక్స్ట్రీమ్ గా వెళ్ళిపోతారు ఇన్ని టూస్ ఉన్న ప్రభావం వల్ల.
సో ఓన్లీ టూసేనా? అట్లా నార్మల్గా త్రీ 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 ఉన్నా, ఫోర్ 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 ఉన్నా వాళ్ళకు కూడా అదే ఉంటుందా?
ఏదైనా ఆ ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటదండి.
Okay okay.
Two వాళ్ళకి ఇది పరిణామం అని చెప్తున్నాను, త్రీ వాళ్ళకి వేరే ఉంటది, ఫోర్ వాళ్ళకి వేరే ఉంటది.
ఇప్పుడు కొంతమందికి టూ థౌజండ్ ట్వంటీ త్రీలా పుట్టిన వాళ్ళు ఉంటారు. Two thousand thirteen date of date of birth వచ్చేసి మళ్ళీ త్రీ ఉంటుంది. సో సో ఇట్లా అంటే త్రీ త్రీ అన్నీ ఉంటాయి కదా.
ఉంటాయి ఉంటాయి డెఫినెట్ గా.
సో
ఖచ్చితంగా mobile number with date of birth తీసుకుంటే మనకు త్రీలు ఎన్ని అని ఉండనివ్వండి, వన్లు ఎన్ని అని ఉండనివ్వండి, ఆ ఉన్న సంఖ్య వల్ల ఏది మిస్ అవుతుందో అది చూస్తాం. ఇప్పుడు పంచభక్ష పరమాన్నాలు వడ్డించారండి, మనకు ఆవకాయ అన్నము నెయ్యి అదే ఇష్టం, అన్ని ఉన్నా తినం కదా, మనకి ఏది ఇష్టమో అదే తింటాము, కొన్ని వదిలేస్తాము. అట్లాగే నంబర్స్ లో కూడా మనకు అచ్చొచ్చిన నంబర్స్ ఏంటో దాన్ని తీసుకోవాలనుకుంటాం, కానీ అవి లేవనుకోండి ఏ విధంగా తెచ్చుకోవాలి, దాన్ని ఏ విధంగా తెచ్చుకుంటే మనకి లైఫ్ లో బ్యాలెన్సింగ్ అవుతుందని ఆ రెమెడీస్ పాటిస్తూ బ్యాలెన్సింగ్ గా వెళ్తాం అన్నమాట.
ఓకే. సో చాలామంది ఇప్పుడు మొబైల్ నెంబర్స్ అనే విషయానికి వస్తే ఫ్యాన్సీ నెంబర్స్ ఎక్కువ మంది తీసుకుంటా ఉంటారు.
అవును
ఇప్పుడు example nine double nine two nine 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 అన్నీ నైన్లే ఉంటాయి.
అవును
ఓకే, కొందరు డబల్ ఎయిట్ నైన్ మళ్ళీ వన్ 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 అన్న అట్లా ఫ్యాన్సీ నెంబర్స్ కావాలని దానికి డబ్బులు పెట్టి తీసుకుని యూస్ చేసే వాళ్ళు అనేక మంది ఉన్నారు ఈ సో మరి ఈ ఈ విషయానికి వస్తే ఇప్పుడు ఫ్యాన్సీ నెంబర్లు యూస్ చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి మీరు అన్నట్టుగా?
ఎస్ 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 ఖచ్చితంగా మీరు వాళ్ళని వెళ్ళి అడగండి. ఇప్పుడు నా numerology మొత్తం తెలుసుకున్నారు కదా, ఫ్యాన్సీ నంబర్స్ వాళ్ళని లిస్ట్ తీసుకోండి. You go and check with them. You have taken this, మీరు ఇన్ని లక్షలు పెట్టి ఫ్యాన్సీ నెంబర్ తీసుకున్నారు కదా, ఆ నంబర్ తీసుకున్నప్పటి నుంచి వాళ్ళు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అన్నది మీరు అలర్ట్ చేసి అడిగితే వాళ్ళకి అప్పుడు గుర్తొస్తుంది, అరే ఈ నంబర్ తీసుకున్నప్పటి నుంచే కదా నాకు ఈ హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయ్యాయి, లేకపోతే ఈ నంబర్ నేను స్టార్ట్ చేసినప్పటి నుంచే కదా నాకు లైఫ్లో ఇలాంటి రిలేషన్షిప్స్ ప్రాబ్లమే కానివ్వండి, హెల్త్ ఇష్యూసే కానివ్వండి, క్యారియర్ పరంగా కానివ్వండి, మనీ పరంగా కానివ్వండి, లాభ నష్టాలు అన్న వాటికి గురవుతున్నారు. ఇప్పుడు మనమే చూస్తున్నాం కదా, కొంతమంది లైఫ్స్లో మెరకల్స్ జరుగుతాయి. నైట్కి నైట్ కోటీశ్వర్ అయిపోతారు, బిచ్చగాళ్ళు కోటీశ్వరులు బిచ్చగాళ్ళు అయిపోతారు.
ఓవర్ నైట్ stardom కూడా వస్తుంది చాలా మంది.
So something happens in their life because of some bad effect. ఈ పరిణామాల వల్ల వాళ్ళు అప్పుడు కాకపోయినా ఒక నంబర్ తీసుకుంటే forty five twenty twenty days నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ లోపల దాని ప్రభావం చూపించడం స్టార్ట్ చేస్తుంది. ఇప్పుడు కొత్త నెంబర్ తీసుకున్నారంటే ఇమీడియట్గా ఏమి దాని ప్రభావం ఉండదు. అది మీకు ఎనర్జైజ్ కావాలి, మీకు యాప్ట్ కావాలి. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, సేమ్ మళ్ళీ ఇదే అదే ఎగ్జాంపుల్ ఇక్కడ రిపీట్ చేస్తున్నాను. ఒక వేస్ట్ రాయి ఉందండి, శిల్ప కళాకారుడు ఒక రా ఒక రాయి రోడ్డు మీద ఉంది పెద్దది. అది ఒక శిల్ప కళాకారుడు అలా వెళ్తున్నారు అనుకోండి, ఆ రాయి బాగుంది కదా, ఆయన కళాకారుడు కాబట్టి ఏదైనా చెక్కుదాం అనుకుంటాడు. చెక్కు ఒక మంచి అందమైన వినాయకుడిని చెక్కుతాడు. చెక్కినాక మన హిందువులు ఎక్కడ అవుతాం, దాని మీద మళ్ళీ కుంకుమ, పసుపు, అక్షంతలు, అభిషేకాలు, అర్చనలు, అష్టోత్తరాలు అన్నీ చేసి దాన్ని ఎనర్జైజ్ చేస్తాం. అంటే మనం మన ద్వారా మన చేతులతో దేవుడికి అది సమర్పించి దాన్ని ఎనర్జైజ్ చేస్తున్నాం. ఎనర్జైజ్ చేసేసరికి దానికి మళ్ళీ గుడి కట్టడము, పూజలు, పునస్కారాలు అన్నీ చేస్తాం. అట్లాగే లైఫ్లో మన మనకు ఏదైనా యాప్ట్ కావాలంటే ఒక ట్వంటీ నుంచి మండలం దీక్ష అని ఎందుకు తీసుకుంటారు అయ్యప్ప వాళ్ళు? సో ఆ దీక్ష తీసుకున్నాక కూడా వాళ్ళు అదే ధోరణిలో కంటిన్యూ అవుతారు. ఏదైనా ఒక అలవాటు కావాలంటే ఫార్టీ వన్ డేస్ ఖచ్చితంగా కావాలి, లేకపోతే ట్వంటీ వన్ డేస్ అయితే కూడా మినిమం టు మినిమం. సో ఆ లైఫ్లో మనకు ఆ నంబర్స్ యాప్ట్ కావాలన్నా కూడా ఒక ట్వంటీ వన్ డేస్ ప్రభావం దాని తర్వాత స్టార్ట్ అవుతుంది అనమాట. అందుకని నేను ఏమంటున్నానంటే దాన్ని ఎనర్జైజ్ చేసుకోవడానికి మనము ఒక నంబర్ తీసుకున్నాక దాన్ని మన ప్రభావితం కావడానికి కాస్త టైం పడుతుంది. అట్లాగే మీరేమంటారు మేడం, ఇప్పుడు మరి నేను అందరికి ఇచ్చేసాను, నా ఫ్రెండ్ సర్కిల్ అందరు కూడా ఈ పాత నంబర్ ఉంది, మీరేమో ఇప్పుడు నన్ను కొత్త నంబర్ తీసుకోమంటున్నారు, నా lucky number ఇది, ఈ టోటల్ వచ్చే విధంగా తీసుకోమంటున్నారు, మరి నేను ఈ నంబర్ ఏం చేయాలి అని చాలా మందికి డౌట్ వస్తుంది. సో మనం ఏమంటున్నామంటే ఈ పాత నంబర్ ఉన్నది వాడకం తగ్గించమంటున్నాం. కొత్త నెంబర్ తీసుకోగానే అదే యూస్ చేయాలి నువ్వు ఖచ్చితంగా, ఎందుకంటే మనం ఇదే యూస్ చేస్తుంటే దాని వాల్యూ ఎప్పుడు వస్తుంది, ఇంకా మీకు ఆ ఇన్పుట్ అనేది రావాలి కాబట్టి కొత్త నంబర్ రాగానే ఏం చేస్తారు మీరు? ఆఫ్ కోర్స్ అందరికైతే చెప్పుకుంటారు, my number is change to this so and so number, please calling this number అని చెప్తారు. అట్ the same time అందరు బిజీ వాళ్ళే కదండి, అది గమనిస్తారు గమనించరు, మళ్ళీ పాత దానికి చేస్తుంటారు. సో అలాంటప్పుడు మీరేం చేస్తారు, ఇంట్లో వచ్చిందంటే ఇంట్లో నుంచి కాల్ చేయండి. ఇంట్లో నుంచి కాల్ చేసి, బాబు నేను ఆల్రెడీ చెప్పినా నీకు కొత్త నంబర్ అయిందని, ఇప్పుడైనా సేవ్ చేసుకో, ఇదే నా నంబర్ ఉండబోతుంది ఫ్యూచర్లో అని ఒక సిక్స్ మంత్స్ టైము మీరు ప్రతి ఒక్కరికి చేరుకునే విధంగా దాన్ని ఉపయోగంలో పెట్టి ఇంట్లో నుంచి వచ్చిన కొత్త నెంబర్ నుంచి కాల్ చేసి వాళ్ళకి అప్డేట్ చేస్తూ ఉంటారు. ఒక సిక్స్ మంత్స్ మినిమం అనుకుందాం. సో అండ్ సో అందరికీ వెళ్ళిపోయింది. అప్పటికి కూడా కొంతమంది ఇంకా నిద్రపోయే వాళ్ళు ఉంటారు, ఇంకా కూడా దీనికే చేస్తుంటారు. So almost all seventy to eighty percent numbers అందరికి తెలిసిపోయాయి కాబట్టి దీన్ని ఒక చిన్న నోకియా దాంట్లో వేసుకుంటాము. జస్ట్ మొబైల్ ఎస్ఎంఎస్ ఓటీపీస్ మనకు కంపల్సరీ కావాలి. మనకు government ఇష్యూస్ రిలేటెడ్ ఓటీపీస్ ఏమైనా ఉన్నా, మనకు కావాల్సిన ఎస్ఎంఎస్లు ఏమైనా రావాలన్నా సహజమైన చిన్న ఫోన్లో ఎస్ఎంఎస్లు అయితే ఎట్లాగైనా వస్తాయి, ఇన్కమింగ్ కాల్ కూడా వస్తుంది, అది ఎవరిదని కూడా మనకు తెలుస్తుంది. సో ఆ చిన్న వాడకంలో అది పెట్టేసి దీన్ని మ్యాక్సిమైజ్ చేస్తాం అన్నమాట. అట్లా
ఓకే. సో ఇప్పుడు అంటే పుట్టిన తేదీనే మన జీవితాన్ని డిసైడ్ చేస్తుందా ఆ ఆ సంఖ్యనే?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
హౌ?
ఎందుకంటే దైవ నిర్ణయం. మీరు ఫర్ ఎగ్జాంపుల్ నాదే తీసుకోండి, నాకు డాక్టర్ మా పాప సెవెంత్ సెప్టెంబర్లో పుడుతుందని చెప్పింది, ఖచ్చితంగా అదే రోజే పుట్టిందండి. అసలు అటు కాదు ఇటు కాదు, మళ్ళీ పైగా నార్మల్ డెలివరీ. సో సిజేరియన్ అంటే ఇవాళ రేపు మంచి రోజు చూసుకొని మంచి డేట్ వాళ్ళ లక్కీ నెంబర్స్ అవి చూసుకొని ఆ రోజున వాళ్ళు సిజేరియన్ చేయించుకుంటున్నారు, సెక్షన్ చేయించుకుంటున్నారు. బట్ అప్పటి కాలంలో చాలా మంది అందరికీ నార్మల్ డెలివరీసే అయ్యేవి. సో అది దైవ నిర్ణయం. ఆ దైవ నిర్ణయంతో తెచ్చుకున్న నంబర్స్ ని మనం ఏం చేస్తాం చెప్పండి, అది వచ్చాయి అంతే. మన కర్మ ఫలితాన్ని అనుభవించడానికి మంచి కానివ్వండి చెడు కానివ్వండి, ఆ డేట్లో మనం పుట్టామంటే దాని ప్రభావం ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకోగలుగుతాం.
సో ఇంతకుముందు మీరు అన్నారు ఆ పలానా రోజు చేసుకుంటేనే నాకు బాగుంటుంది, నేను ఆ రోజే సిజరింగ్ చేయించుకుని అన్నారు.
అవును,
సో మీరు అన్నట్టు నైంటీస్లో అయితే ఈ సిజరింగ్స్ లేవు.
లేవు.
అప్పుడైతే ఆ మంత్రసానులు అని చెప్పేసి ఇంట్లోనే ఒక ఆర్ఎంపీ డాక్టర్ వచ్చేసి అక్కడే డెలివరీ చేసేటోళ్ళు.
అవును
సో ఇప్పుడైతే టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఇప్పుడు మంత్రసానులు కూడా లేరు. సో ఇప్పుడైతే డాక్టర్స్ యూజువల్గా ముందే చెప్తున్నారు పలానా డేట్ రోజు మీకు డెలివరీ కాబోతుందని చెప్పి డేట్ ఇచ్చేస్తున్నారు.
అవును, టూ త్రీ డేట్స్ ఇస్తారు వాళ్ళు.
ఎస్ ఎస్ సో మనం దాంతో కంపేర్ చేసుకుంటే సో ఇప్పుడు మీరు అన్నట్టుగా పుట్టిన తేదీయే మనిషి కోటీశ్వరుని చేస్తుందా బిచ్చగాని చేస్తుందా అని చెప్పేసి చెప్తున్నారు మీరు. కో జనరల్గా చెప్తున్నాను, అంటే పుట్టిన తేదీ మన జీవితాన్ని డిసైడ్ చేస్తుంది అని.
లేదు లేదు, నేను అట్లా అనలేదు. పుట్టిన తేదీ ఖచ్చితంగా అది కర్మఫల అనుసారంగా మనకు ఆ డేట్లో దేవుడు భగవంతుడు మనం జన్మనిచ్చే అవకాశాన్ని, ఒక భూమి మీద మనం పడే అవకాశాన్ని ఇచ్చారు. సో మనకు ఆ అవకాశాన్ని దేవుడు కల్పించినప్పుడు దాంట్లో ఏం నంబర్స్ ఉన్నాయి, దానికి మనం ఎలాంటి పరిగణనలకు తీసుకోవాలి, that is very early stage to decide. ఓకేనా? సో బట్ ఆ నంబర్స్ ఏంటి అన్నది మనకు తెలుస్తుంది.
అయితే నాది ఇంకో పాయింట్, సో డాక్టర్ అయితే పలానా డేట్కి డెలివరీ డేట్ అనేది ఇస్తాడు. ఎందుకంటే it's calculating on days and months, weeks. So ఇది జనరల్గా మనకు ఒక ఏంటిది ఆ సర్కిల్ ఉంటుంది. తొమ్మిది నెలల్లో నువ్వు కంటావు కాబట్టి సో డాక్టర్ డిసైడ్ చేసి జనరల్గా చెప్తా ఉంటాడు మహిళల విషయంలో.
యా,
ఇంతకుముందు మీరు అన్నారు కదా, ఆ పలానా డేట్ రోజే నేను సీజరింగ్ ఎందుకు చేయించుకోవాలన్నది ముందుగానే numerology లో ఎలా తెలుస్తుంది? జాతకంలో ఆ రోజే నువ్వు పుడితే బాగుంటుందని మీరు పోయి ఆ రోజే సీజరింగ్ చేయించుకొని ఆ రోజే బిడ్డను కనడం ఏంటంటున్నా?
ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రుల డేట్స్ ఉంటాయి కదా, తల్లిదండ్రుల డేట్స్ వల్ల వాళ్ళు కన్సీవ్ ఎప్పుడు అవుతామని కూడా మనం చెప్పగలుగుతాం. ఇందులో కన్సీవ్ అసలు ఎప్పుడు మీకు మీరు ఎప్పుడు ప్రెగ్నెంట్ దాల్చగలుగుతారు అది కూడా తెలుస్తుంది.
How ma'am?
అదే కదా సైన్స్ మరి. That is the science I'm telling you. అంత పవర్ఫుల్ సైన్స్ మన పూర్వీకులు దీన్ని నిర్ధారించబడ్డారు. ఇది నేను ఉట్టిగా చెప్పట్లేదు, దీన్ని మనం ఎంతో సైంటిఫిక్గా అనలైజ్ చేసి ఎంతో మంది మీద మనము కన్సిడర్ చేసి తెలుసుకున్నాక మనకు ఆ డేట్స్ ఇట్లా ఉంటాయి. కన్సీవ్ అంటే ఈ డేట్స్లలో ఈ అమ్మాయి ఫీమేల్ అయితే ఈ డేట్స్లో కన్సీవ్ అవుతుంది, మగవాళ్ళకైతే ఈ టైంలో జాబ్ వస్తుంది, అబ్బాయిలకైతే ఈ టైంలో మ్యారేజ్ అవుతుంది. ఇవన్నీ కూడా మనం numerology లో తెలుసుకో.
మరి అలాంటప్పుడు
ఇల్లు ఎప్పుడు కొంటారు, కార్ ఎప్పుడు కొంటారు, బిడ్డ ఎప్పుడు పుడుతుంది, పెళ్ళి ఎప్పుడు అవుతుంది అంటే ఒక్కటే డేట్ ఉండదు, అందులో చాయిస్ ఉంటుంది. ఇప్పుడు పలానా డేట్లో మీరు ఇది పుడతారంటే ఫైవ్ సిక్స్ సెవెన్ డేట్స్ ఇస్తాము, ఆ డేట్స్లో ఖచ్చితంగా మీకు అది జరిగి తీరుతుంది.
అలాంటప్పుడు మీలాంటి వాళ్ళ దగ్గరికి ముందే వచ్చి ఆ డేట్స్ తీసుకొని పోతే జీవితం అనే ఒక సర్కిల్ ఉంటుంది కదా, ఆ లైఫ్ సర్కిల్ అనేది ప్రాపర్గా ఉంటుంది కదా. మరి ఇవన్నీ ఎందుకు హడల్స్, ఈ కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు?
అదే మొబైల్ నెంబర్ కూడా చేంజ్ చేసుకొని వాళ్ళు సరిదిద్దుకోవాలి కదా. డేట్ ఆఫ్ బర్త్ ఒక్కటే కాదు ఇక్కడ నేను చెప్పేది, date of birth date of birth దేవుడిచ్చింది. Mobile number నువ్వు తీసుకున్నదే కదా నీ చేతులారా.
ఇప్పుడు నేను కి నేను స్కూల్ స్టూడెంట్ని. So I'm not using mobile mobile number mobile. So so నా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా మీరు అన్నారు మీ జీవితం ఒక సర్కిల్ని ప్రాపర్గా ఉంచుకోవాలంటే ఇలా ముందుగానే మీరు డిసైడ్ చేసి ఆల్రెడీ అంటే సైన్స్ అంత ఇది ఉంది కాబట్టి ఇంపాక్ట్ ఉంది, అంత అప్డేట్లో ఉంది కాబట్టి సైన్స్ నుంచే మేము చెప్తున్నాం అని చెప్పేసి మీరు అంటున్నారు.
Okay,
అది ముందుగానే ప్రతి ఒక్కరికి అట్లా ఇవ్వచ్చు కదా, మీరు అందరి జీవితాలు బాగుంటాయి కదా అంటున్నాను.
వస్తే ఇస్తాం కదా, మమ్మల్ని అప్రోచ్ అవుతే ఇస్తాం మేము, ఎందుకు ఇవ్వము? మీ
why don't you say అండి, మీ మిమ్మల్ని మీరే డైరెక్ట్గా ఇట్లా ఒక పది వీడియోలు ఒక ఇరవై వీడియోలు చేసి వదిలేయండి. మీ జీవితం బాగుండాలంటే నా దగ్గరికి రాండి, మీకు ఒక
అదే మీ ద్వారా ఇప్పుడు అదే చెప్తున్నాను, మొన్న ఇంటర్వ్యూ అయింది అదే చెప్తున్నాను. మీరు లైఫ్లో మీ మొబైల్ న్యూమరాలజీతోని మీరు మొబైల్తోనే ఎన్నో సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. మీ సరి అయిన మొబైల్ ఇప్పుడు నాకు తెలిసిన ఫైవ్ కన్ ఫైవ్ ముగ్గురు ఉన్నారండి ముఖ్యంగా కన్సల్టెంట్స్ తీసుకొని వాళ్ళకి కావాల్సిన నంబరు సిక్స్ మంత్స్ నుంచి వెతుకుతున్నారు. వాళ్ళకి కావాల్సిన నంబరు ఒక ఇంటర్నల్ కాంబినేషన్ ఉండాలి, ప్లస్ వాళ్ళకి కావాల్సిన టోటల్ రావాలి. అది జియో దగ్గరికి వెళ్ళారు, ఎయిర్టెల్ దగ్గరికి వెళ్ళారు, ఐడి దగ్గరికి వెళ్ళారు, కావాల్సిన సర్వీస్ ప్రొవైడర్స్ దగ్గరికి వెళ్ళారు, కానీ వాళ్ళకి ఆ నంబర్ ఇంకా దొరకలేదు.
మనం చెప్పగానే అయిపోదు కదా, అది దొరికేంత వరకు పట్టు విడవని విక్రమార్కుల్లాగా వాళ్ళు అహర్నిశలు కష్టపడి ఆ నంబర్ తెచ్చుకొని వాళ్ళు లైఫ్లో బాగుపడాలంటే ఆ నంబర్ రావాలి. దొరకట్లేదంటే వాళ్ళు ఇంకా దేవుడు అన్నిటికీ పరీక్ష పెడతాడండి. మనకు కావాలని కానీ ఏది వచ్చేది అంత ఈజీగా.
ఇంకా దేవుడితో పని ఏంటి? ఇంకా మీరు ఇంత బాగా చెప్పినాక దేవుడు దయ్యం పల్లి మొక్కడం ఎంత అవసరం లేదు అంటారు నేను.
ఎందుకు దేవుడు ఉన్నాడు కాబట్టి ఈ నంబర్స్ వచ్చాయి. దేవుడు గ్రహాలతో మనల్ని సృష్టించి మనల్ని ఈ భూమిలో వదిలాడు కాబట్టి ఆ ప్రభావం ఎట్లా అనేది తెలుస్తుంది. అట్లా అని నేనేమంటున్నాను, మొబైల్ నంబర్స్ ని చేంజ్ చేసుకోండి, మీ జీవితాల్లో చాలా మార్పులు వస్తాయి, మీరు ఒక మంచి దిశలో వెళ్తారు, ఒక పాజిటివ్ ఓరాని మీ ముందు సృష్టించుకుంటారని నేను చెప్తున్నాను. కానీ అది అవ్వడానికి వాళ్ళు ఎంత కృషి చేస్తున్నారో కూడా అంతే దానికి డిస్టెన్స్ ఉంటది. ఇప్పుడు కొంతమందికి అయితే వన్ టూ డేస్ లో వాళ్ళకి కావాల్సిన నంబర్ దొరికిపోతుంది, కొంతమందికి ఎన్ని నెలలు వెతికినా దొరకదు. సో అది దొరకకపోవడానికి కారణము ఎన్నో ఉండొచ్చు.
పొద్దున్న లేస్తే టెక్నాలజీ పెరిగే కొద్దీ నిజంగా కూటి కోసం కోటి విద్యలు అన్నట్టుగానే ఉంది మేడం.
అవును, కరెక్ట్.
అండ్ ఒక స్వామీజీ అంటాడు, నువ్వు ఫలానా ఈ పరిహారం చేస్తే నీ జీవితం బాగుంటుందని. ఒక astrology చెప్తాడు, నువ్వు పొద్దున అంటే నీ ఏంది నీ జాతకం ఇలా ఉంది, నీ డేట్ ఆఫ్ బర్త్, అందుకే నీ జీవితం ఇలా సంకనాకిపోయిందని చెప్పేసి. మీలాంటి వాళ్ళు న్యూమరాలజిస్టులు, mobile numerology చెప్పేవాళ్ళు అంటారు, మీ మొబైల్ నెంబర్ బాగలేక, మీ పుట్టిన తేదీ గడియ బాగలేక మీ జీవితం అలా ఉందని చెప్పింది. సో ఇక్కడ ఇంకో గుడికి వెళ్తే అంటే ఒక జనరల్గా మనం పోతాం శివసత్తుల దగ్గరికి, మీకు అది పట్టింది ఇది పట్టింది అందుకే మీ జీవితం ఇలా అయిపోయింది అని చెప్పేసి ఓ జోగినియో శివసత్యో లేకుంటే మంత్రాలు వచ్చేవాళ్ళు ఈ రకంగా చెప్తా ఉంటారు.
ఓకే.
ఇక్కడ వాళ్ళని నమ్మాలా, ఇంకోటి ఏదైతే ఆస్ట్రాలజీ జాతకం చెప్పే ఆస్ట్రాలజీని నమ్మాలా, మీలాంటి న్యూమరాలజిస్టులు నమ్మాలా, లేదంటే ఇప్పుడు ఎవరైతే సో కాల్డ్ స్వామీజీలను నమ్మాలా, ఏంటిదంతా?
నమ్మకం అన్నది మనిషి పది దారిలో వెళ్తే రాదండి. ఏదైనా ఒక్కటి నమ్మితే ఆ దారిలోనే వెళ్ళాలి. గురువు అన్నాడు ఒక్కడే ఉంటాడు. ఆ గురువుని మీరు అనుసరించి ఆ గురువు మంచి చెప్పినా చెడు చెప్పినా, నా గురువు నా భవిష్యత్తు గురించి చెప్తాడు, నా మంచి గురించి చెప్తాడు. చెడు చెప్పినా అది మంచి అని ఆయనకు తెలుసు. ఆయనని నమ్మించడానికి కొన్ని పర్యవసానాలు చెప్తాడు, అది చెయ్యి బాబు, ఇది అవుతుంది, ఇది అయ్యాక నువ్వు మళ్ళీ నన్ను నా దగ్గరకు వచ్చి కనిపించు అంటారు. అది చేయడానికి ఆయన ఎన్నో కష్టపడుతుండొచ్చు, అది చేయకపోవచ్చు కూడా, అది విసుగొచ్చి వదిలేస్తుండొచ్చు కూడా. అదే చెప్పడం మన బాధ్యత, దారి చూపించడం మన బాధ్యత, చెరువు దాకా తీసుకెళ్లడం మన బాధ్యత, తర్వాత గాడిద నీళ్ళు తాగుతుందో తాగదో మనకు తెలియదు. చెప్పడము వాళ్ళ నడుసు ఆ విధానంలో తీసుకెళ్లడం అన్నది గురువు ఎప్పుడు చేసేది. ఎవరిని చెడిపో అని చెప్పరు. వాళ్ళ భవిష్యత్తు గురించే వాళ్ళు కష్టపడినా పర్వాలే బాబు నువ్వు ఇది కష్టపడు, ముందు నీకు ముందుంది మంచి పూల బాట అని చెప్తాం. అది మాకు గ్రహిస్తాం, మాకు తెలుస్తుంది. బట్ అది వాళ్ళని నమ్మించడానికి మేము ఇంక అంతకన్నా ఏం చెప్తాం చెప్పండి. నమ్మాలా నమ్మొద్దా అనేది వాళ్ళ ఆ వ్యక్తి పైన ఆధారపడి ఉంటుంది.
సో జాతకం అన్నది పూర్వీకుల నుంచి ఉందా?
ఎస్, ఎప్పటి నుంచో ఉంది.
మనిషి పుట్టిన దగ్గర నుంచి.
Yes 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 Brihaspati గురువు అందుకే అయ్యారు కదండి, దేవతలకి గురువు.
okay ఓకే astrology ఉంది అంటున్నారు, numerology కూడా అప్పటి నుంచే ఉందా?
numerology కూడా సంఖ్యా సంఖ్యాశాస్త్రం కూడా అప్పటి నుంచే ఉంది.
ఓకే.
సంఖ్యాశాస్త్రం అప్పటి నుంచే ఉంది, కానీ అందరు astrology ని చూసుకుంటూ దాన్నే ఎక్కువ ప్రొవోక్ చేసి దాన్నే ఎక్కువ ఫేమస్ చేశారే కానీ numerology కూడా అప్పటి నుంచే ఉంది. numerology సంఖ్యలు లక్కీ నెంబర్స్ అన్నారు కూడా అన్ని దాచిపెట్టారే కానీ ఇప్పటికి కూడా చాలా మందికి తెలియదు five is a lucky number అని.
సో మనిషికి మనిషి మీద numerology ప్రభావం ఎంత ఉంటుందో astrology ప్రభావం కూడా అంతే ఉంటుందా?
అది astrology వాళ్ళని అడగాలండి మీరు. నేను నాకు తెలిసి numerology పరంగానే చెప్పగలుగుతాను, ఎందుకంటే నంబర్స్ మేక్స్ లైఫ్ డిఫరెన్స్. నువ్వు నంబర్స్ కరెక్ట్ అయిన నంబర్స్తో ఉండు, కరెక్ట్ నంబర్స్తో నీకు లోషోగ్రిడ్లో ఏమేమి నంబర్స్ లేవు, నీ డేట్ ఆఫ్ బర్త్లో ఏ నంబర్స్ ఉన్నాయి, ఈ రెండు కలయికతో కూడిన ఒక నంబర్ని తీసుకొని నువ్వు జీవితంలో మార్చుకోవాలనుకుంటే దానికి కష్టపడు, ఆ నంబర్ వచ్చేలాగా ట్రై చేయి. ఆ నంబర్ తెచ్చుకున్నాక నీ లైఫ్లో చేంజ్ రాలేదంటే నేను నా numerology వదిలేస్తాను.
ఓకే.